పాటు అన్ని రంగాలలోనూ ఆయనకు ఆయనే సాటి ఎనభై ఒకటవ జన్మదిన సందర్భంగా తెలుగు శక్తి అధ్యక్షుడు నా భగవంతుడు టి సుబ్బరామిరెడ్డి సేవ కళా ఆధ్యాత్మిక రాజకీయంతో పాటు అన్ని రంగాల్లోనూ ఆయనకు ఆయనే సాటి టిఎస్ఆర్ ఎనభై ఒకటవ జన్మదిన సందర్భంగా తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ తనకు ఎన్నో విషయాల్లో స్ఫూర్తి ప్రదాత టి సుబ్బరామిరెడ్డి అని తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ అన్నారు టి సుబ్బరామిరెడ్డి ఎనభై ఒకటవ జన్మదిన హైదరాబాద్ లోని బంజారా హిల్స్ లో ఆయన్ను రామ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని పూర్తి ఆరోగ్యంతో జీవించాలని ఆకాంక్షించారు తను భగవంతుణ్ణి చూడలేదు కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న టీఎస్ఆర్ తనకు భగవంతుడితో సమానమని సుబ్బరామిరెడ్డితో పాటు ఆయన సతీమణి ఇద్దరినీ కూడా పార్వతీ పరమేశ్వరులుగా తాను భావిస్తానని బీవీ రామన్నారు విశాఖ సుబ్బరామిరెడ్డి కళాపీఠం ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసి తాకునీటి కష్టాలు తీర్చడంలో టీఎస్ఆర్ పాత్ర ఎవరూ మర్చిపోలేరని అన్నారు ఇంత అభిమానంగా ప్రేమతో వచ్చి నా జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియడానికి వచ్చిన దానికి వాళ్ళందరినీ కూడా నేను ఆశీర్వదిస్తున్నాను మీ అందరు కూడా ఈశ్వరుడు ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని ప్రసాద్ ఆశీర్వదిస్తున్నాను జన్మదినోత్సవం అందరికి వస్తుంటాయి పోతుంటాయి కానీ జన్మదినోత్సవం నాడు ప్రజల్లో ఆ ప్రేమ వాత్సల్యంతో ప్రజలు ముందుకు వచ్చి మా సుబ్రహ్మణుడి గారిని చూడాలి ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఆయనతో ప్రేమ పాలు పంచుకోవాలనేటువంటి ఆలాపన ఆలోచన అద్భుతం అమోఘం అని చెప్పాలన్నమాట రాము అసాధ్యుడు నిస్వార్థపరుడు తనకు మనసుకు నచ్చితే ఎంతవరకు వెళ్ళగలడు అందుకే అల్లూరి చేస్తాను కథ ఇస్తానన్నాడు కానీ ఎటువంటి మనిషిని లెక్క పెట్టడం డబ్బులు ఆశించేవాడు కాదు నేను చూసిన అనుభవంలో ఎప్పుడు ఏదో సొంతంగా ఏదో ఆశించలే కానీ ఏదో సేవ చేయాలా ఏదో చేయాలి క్రియేట్ చేయాలా సెన్సేషన్ లో ఉండే వ్యక్తి రామని నేను హృదయపూర్వకంగా అభినంది పేదలకు సాయం ఏది కావాలని చేశారు మరి ఇలాంటి వ్యక్తి నిజంగా పార్టీ రహితంగా అందరూ ప్రేమిస్తారు ఏ పార్టీ కూడా సుబ్రహ్మణ్య వ్యతిరేకించారు అందరూ శుభ్రణ ప్రేమిస్తారు మరి ఇలాంటి గొప్ప వ్యక్తి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ కానీ సుబ్బరామరెడ్డి గారు చేసిన సేవలు ఆ మనసు రాదు అందువల్ల సుబ్రహ్మరెడ్డి గారు నిండు నూరేళ్లు ఇలాగే ఉండాలని ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం చరిత్రలో సుబ్రహ్మరెడ్డి గారి పేరు చిరస్మయ ఉంటారు తప్ప ఇది ఎవరు చేయలేరు దాన్ని ఒకటే కోతున్నారు నేటి రాజకీయ నాయకుల అందరికీ సుబ్రహ్మరెడ్డి గారి జీవితం ఆదేశం కావాలి ఆయన ఎప్పుడూ పదాలు చూసుకోలేదు వ్యాపారం చేయలేదు సేవ చేశారు దయచేసి సుబ్బరామరెడ్డి గారు జన్మ సందర్భంగా అందరూ ప్రజలు సేవ చేయమని కోరుస్తున్నారు ప్రజల కోసం పనిచేయండి ప్రజలే దేవులు అని భావించే వ్యక్తి అలాంటి సుబ్రహ్మణ్య గారికి నేను నిజంగా చేయటం అదృష్టంగా భావిస్తున్నాను ఆ మహానుభావుడు ఎప్పుడు చల్లగా ఉండాలి ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని కూడా సుబ్రహ్మణ్య సేవ అవసరం మనం చేస్తున్నాను హింద్